హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ sorakaya pulusu తయారీ విధానం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బాండిల్ తీసుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసులకు ఆయిల్ మరింత ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకి జీలకర్ర అంతా ఈవెన్గా ఫ్రై అయ్యాక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు వేయాలి.
It helps the speaker lead his audience into the scene he describes
సో ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా Fry అయ్యేంత వరకు వేయించుకోవాలి.
by creating an imaginary picture. Usually it's something that moves.
మనకు ఈ ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయ్యాక నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ తీసుకొని మంచిగా చాప్ చేసి ఆనియన్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా మనకి మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి.
Character.
ఇక్కడ మనకైతే ఆనియన్ అనేది పర్ఫెక్ట్గా వేగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి half tablespoon turmeric powder వేసుకోవాలి. ఈ టర్మరిక్ పౌడర్ కూడా పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి.
So then, why?
Next మనకి టర్మరిక్ పౌడర్ అనేది ఈవెన్గా ఫ్రై అయ్యాక one tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీని ప్లేస్లో మీరు గార్లిక్ క్రష్ చేసి వేసుకున్నా సరిపోతుంది. నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకుంటాను అనమాట ఈ సొరకాయ పులుసులోకి. ఇష్టం ఉన్న వాళ్ళు కూడా గార్లిక్ క్రష్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇక్కడైతే నేను హాఫ్ కేజీ సొరకాయ తీసుకుంటున్నాను. మంచి లేత సొరకాయ తీసుకోవాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. లోపల గింజలు వచ్చి ముదుర్ది తీసుకుంటే మాత్రం మనకి పులుసు అనేది అంత టేస్టీగా ఉండదు, ముక్క కూడా త్వరగా ఉడకదు. సో ఈ విధంగా ముక్కలన్నీ వేసేసాక కొంచెం సాల్ట్ వేయాలి టేస్ట్కి తగ్గట్టు. అలా అయితేనే మనకి ముక్కలు తొందరగా ఉడుకుపడతాయి. ఈ విధంగా సాల్ట్ వేసాక మంచిగా కలిపేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. మనకి ముక్క అనేది తొందరగా మెత్తపడుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ముక్క అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మెత్తబడిపోయింది. సో మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ముక్క అనేది ఉడికిపోయింది. ఇక్కడ నేను స్పూన్తో కట్ చేసి చూపిస్తా చూడండి, లేదా చేయితో నదిపినా కూడా మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా మెత్తబడినట్టు చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి కారానికి తగ్గట్టు, అంటే మనం తినగలిగే అంత కారానికి తగ్గట్టు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను టే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇందులో చింతపులుసు వేస్తాం కాబట్టి కారం తక్కువగా ఉంటే పులుపుదనం ఎక్కువగా తెలుస్తుంది. సో పులుపుకు తగ్గట్టు కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కారం వేసాక ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే మనకు కారం అనేది పర్ఫెక్ట్గా ముక్కలకు పడుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి కారం ముక్కలకు పట్టేసింది. మళ్ళీ ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి పర్ఫెక్ట్గా కర్రీ ప్రిపేర్ అయిందనమాట. సో ఈ విధంగా కారం పట్టాక ముక్కలకి నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగానే ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని రసం తీసేసి ఈ విధంగా కర్రీలో పోసుకుంటే సరిపోతుంది. మనం ఈ చింతపండు రసం పోసాక కర్రీ అనేది ఈవెన్గా కలుపుకుంటూ మరొకసారి లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ లేదా టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చివరగా అయితే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో టేస్ట్ అంటే లాస్ట్లో కరివేపాకు వేయడమే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి పెట్టుకొని సరిపోతుంది. ఇది వచ్చేసి ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి పర్ఫెక్ట్గా కుక్ అవడం వల్ల ఆయిల్ కూడా పైకి వచ్చేసింది మొత్తం. ఈ విధంగా వచ్చేస్తుంటే సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కూడా బెల్లం ముక్క వేసుకుంటారు. సో నేనైతే ఎలాంటి పులుసులో అయినా బెల్లం ముక్క వేయనండి, ఎందుకంటే కొంచెం స్వీట్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అంతగా నచ్చదు. లాస్ట్లో కర్రీ మొత్తం దింపేసే ముందు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. Okay friends, bye.